రమేష్ అనే నేను yellampet పురపాలక సంఘం చైర్మన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతను లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను చైర్పర్సన్గా yellampet పురపాలక సంఘంపై ఎన్నికైనందున నా పరిశీలనలోకి తీసుకోబడిన లేదా ప్రిసైడింగ్ అధికారిగా నాకు తెలిసిన ఏ విషయాన్ని కూడా నేను ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఏ వ్యక్తిని లేదా వ్యక్తులను తెలియజేయదానని లేదా బహిర్గతం చేయదానని దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
మేకల రజిత అనే నేను yellampet పరిపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నేను వైస్ చైర్పర్సన్గా yellampet పరిపాలక సంఘంగా ఎన్నికైనందున నా పరిశీలనలోకి తీసుకురాబడిన లేదా ప్రెసిడెంట్ అధికారిగా నాకు తెలిసిన ఏ విషయాన్ని కూడా నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా బహిర్గతం చేయనని దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.